యజమానేషు యాజకాః, యజ్ఞాలు చేయించే వాళ్ళందరూ యజమానుల మీద ఆధారపడి బతుకుతారు. కొంచెం ఏదన్నా కుర్రాడు పదో తరగతి పరీక్ష తప్పాడు అంటే నిష్పరీక్ష తప్పే యజ్ఞం ఒకటి ఉంది రెండు అంటాడు వాడు. అదేమిటో అది ఎక్కడా లేదు చెప్పేస్తాడు. మా అబ్బాయికి కోళ్ళకి ఈ మధ్య పడ్డం లేదు అంటే అశూన్య శయన వ్రతం, ఇది నిజంగానే చెప్పారండి. అశూన్య శయన వ్రతం అంటే దంపతుల మధ్య సా సామరస్యం అన్నమాట. దానికి ఒక వ్రతమా యజ్ఞమా? యజ్ఞం చేస్తే కలిసిపోతారా? డ్యాన్స్ ఆడడం ఇది. ఒక బ్రాహ్మణుడుగా చెబుతున్న మొహమాటం లేకుండా వ్యక్తిగతంగా యజ్ఞాలు పనికి రావు, కామ్యకర్మలుగా యజ్ఞాలు పనికి రావు. దేశం కోసం చేసేదే యజ్ఞం, ధర్మం కోసం చేసేదే యజ్ఞం. ఒకరిద్దరు కొట్టారు చప్పట్లు, సంతోషం. బే మనకి వ్యక్తిగతంగా కావాలి ఎంతసేపు, నీకు బాగా కలిసి వస్తుంది. కాశ్మీర్ని పాకిస్తాన్ వాడు ఆక్రమ, ఆ గొడవ నాకెందుకు, నాకు కొడుకు పుడితే చాలు, కాశ్మీర్ పోయినా పర్వాలా. నరేంద్ర మోడీ ఏడుతున్నాడు, ఏడుపేదో మనకెందుకు, సైనికులు చచ్చిపోతారు, బిపిన్ రావంత్ గారు పోతాడు, మనకే. ఈ స్వార్థమే నశించాలని మనుషులు. దేశం కోసం చేయాలమ్మా యజ్ఞం, మన సొంతం కోసం ఎలా చేస్తాం అసలు స్వార్థం కాకపోతే. అదే యజమానేషు. అందుకే పురోహితులు కూడా ఎలా తయారు, ప్రతిదానికో యజ్ఞం చెబుతారు. శుభ్రంగా లక్షలు లక్షలు కొట్టేస్తారు. ఎందుకంటే అభిషేకం అన్నామనుకో ఐదు వందలు ఆరు వందలు, యజ్ఞం అన్నామనుకో ఐదు లక్షలు వేసుకో. వెయ్యి మంది అండి, రాగి చెంబులండి, కర్ణాటక నుంచి రావాలండి, తుండుగుడ్డలు చుట్టాలండి, మొత్తం వీడు వీడు తలకు టోపీ చుట్టాలి. ఇక్కడ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ దొరుకుతాయి, కర్ణాటక నుంచి తెప్పిస్తాడు, ఎందుకంటే డబ్బుల కోసం. ఇవన్నీ కలసాలండి, మొత్తం దానం ఇయ్యాలండి, ఆ దానం నేను చూసుకుంటానండి, ప్యాకేజీ ఎంత అండి, మధ్యలో లీకేజీ ఎంత అండి. ఈ విషయాన్ని ఐదు వేల ఏళ్ల క్రితం విదురుడు చెప్పడం నాకు ఆశ్చర్యమైంది. యజమానేషు యాజకాహ. ఇంకా విచిత్రమైన మాట, పురోహితులు కొట్టాడు దెబ్బ, ఎవరిని వదలడు విదురుడు.